This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పటి వరకు ఎన్ని వేల మందికి సర్వీసెస్ అందజేశారు అనేది property Galleria managing director Pradeep Patel గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
చాలా హ్యాపీగా ఉందండి. అంటే మాకు ఈ అవకాశం కల్పించిన V Media Newsకి చాలా ధన్యవాదాలండి. ఎందుకంటే దేశభక్తి, వాళ్ళందరూ కూడా బార్డర్లో అంత కష్టపడి మనల్ని కాపాడుతున్నారు. సైనికులందరినీ కూడా వాళ్ళ యొక్క క్యాలెండర్ని మా చేతుల మీదుగా అన్వీల్ చేయడము చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. అట్లాగే దేవతామూర్తులు భద్రకాళి మాతది కానీ, వేములవాడ రాజరాజేశ్వర స్వామిది, ఆ తర్వాత యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి, చార్మినార్ భాగ్యలక్ష్మి, ఎక్కడి నుంచో మొత్తం భారతదేశంలో ఉన్న సీనియర్స్ అందరూ కూడా అక్కడి నుంచే మనకు స్టార్ట్ చేస్తారు ప్రోగ్రామ్స్. మా చేతుల మీదుగా ఈ క్యాలెండర్లని మీరు అన్వీల్ చేయించడం చాలా హ్యాపీగా. సార్, నేను వేములవాడ రాజరాజేశ్వర స్వామి టెంపుల్గా అటెండ్ చేయడం జరిగిందండి. చాలా పురాతనమైన దేవాలయము అండ్ చాలా పవర్ఫుల్ గాడ్ అండి. నేను వెళ్ళడం జరిగింది, పూజలు కూడా చేయడం జరిగింది. అక్కడ మార్నింగ్ అభిషేకాలు కూడా అటెండ్ చేశాను. చాలా హ్యాపీగా ఉంటుంది. చాలా పవర్ఫుల్ ప్లేస్ అండ్ మంచి పాజిటివ్ వైబ్రేషన్స్ ఉంటాయండి. అలాగే వరంగల్ భద్రకాళి మాత విరాట్ స్వరూపము, చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. అక్కడ ఒక రకమైన మనకు వైబ్రేషన్స్ వస్తాయి. అండ్ రియల్గా పక్కనే చెరువు, చాలా రియల్లీ ఒళ్ళు పులకరిస్తుంటుంది. అక్కడికి వెళ్తుంటే చాలా మంచి అనుభవం కలిగిందండి. సో రెండు ప్లేసెస్ నాకు చాలా. భాగ్యలక్ష్మి మందిర్ నేను రెగ్యులర్గా, చార్మినార్ భాగ్యలక్ష్మి మందిర్ కూడా, అంటే ఆ పేరులోనే భాగ్యం ఉంది. సో హైదరాబాద్కి భాగ్యనగరంగా పేరు ఉంది. అట్లనే భాగ్యలక్ష్మి మందిర్ కూడా అక్కడ మనకు చాలా ఫేమస్, చాలా ఓల్డ్ కాబట్టి I feel very happy and రియల్గా thankful to you. Yadadri Lakshmi Narasimhaswamy అయితే మాకు ఇంటి దేవుడే అండి. మేము రెగ్యులర్గా వెళ్తుంటాము. దేవుడు అక్కడ స్వయంభూగా వెలుగుతున్నాడు. అండ్ ఇప్పుడు యాదాద్రి టెంపుల్ కూడా మన అందరికీ మరో తిరుపతి లాగా మనం జన్మ చేసుకోవడం జరిగింది. అది one of the best places to visit అండి. Really happy to unveil the Yadadri Lakshmi Narasimhaswamy calendar కూడా మేము తీయడం చాలా హ్యాపీగా ఉంది.